దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము ఇరవైవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసులను బాగు చేసెను. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాట చూడండి. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అబ్రహాము అబీమెలెకు కొరకు ప్రార్థించుట, అబ్రహాము అబీమెలెకు కొరకు ప్రార్థించుట. మరి ఇక్కడ అబ్రహాము దేవుని ప్రార్థింపగా, అబ్రహాము దేవుని ప్రార్థింపగా, మరి అబ్రహాము దేవునికి స్నేహితుడని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము పదిహేడు వచనము ఈ రీతిగా రాయబడింది. నేను చేయబోయే కార్యము అబ్రహాముకు దాచెదన అంటాడు. ఏ కార్యం చేయాలనుకుంటున్నాడో దాన్ని నేను దాచెదనా అని చెప్తా ఉన్నాడు. సొదొమ గొమొర్రా ఆ రెండు ఆ పట్టణ దేశాలను పట్టణాలను నాశనం చేయకముందుకు అబ్రహాం దగ్గరకు వచ్చి ఇచ్చిన ఆతిథ్యం తీసుకొని వెళ్తున్నప్పుడు నేను చేయబోయే కార్యము అబ్రహాము దాచెదని అన్నప్పుడు, ఏం చేయబోతున్నా అన్నప్పుడు, ఇట్లా ఫలాని సొదొమ గొమొర్రా దేశాలు నా సన్నిధిలో అవి బహుదృష్టిగా అంటే పాపం చేసి ఉన్నాయి, వాటికి దుర్గతి వచ్చింది, వాటిని నేను నా ఉగ్రత వాటి మీద కుమరిస్తున్నప్పుడు అక్కడ దేవునితో ఒప్పందం చేసుకొని యాభై మంది నుంచి పది మంది వరకు తీసుకొస్తాడు అబ్రహాం. కాబట్టి ఆ ప్రార్థన దేవుడు అంగీకరించాడు. లోతు కుటుంబాన్ని దేవుడు బయటకు తీసుకొచ్చాడు. ఇక్కడ మొట్టమొదటిది అబ్రహాం దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యలను అతని అతని భార్యను అతని దాసులను బాగు చేసెను. దేవునికి స్తోత్రం. చూసారా, అబ్రహాము చేసిన ప్రార్థన చూడండి. ఎక్కడో ఉన్న అబీమెలెకు భార్య అతని దాసీలను కూడా దేవుడు బాగు చేశాడు. అంటే ప్రార్థన ఎంత శక్తివంతమైందో చూడండి. మరి నీవు కూడా ఇలాంటి అబ్రహాము లాంటి ప్రార్థన పరుడవైతే, అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా మొట్టమొదట బలిపీఠం కట్టి ప్రార్థన చేసేవాడు, దేవునికి ప్రాముఖ్యత ఇచ్చేవాడు, దేవునితో సహవాసం చేసేవాడు, దేవుని మీద ఆధారపడుతూ ఆయన వైపు చూడగలిగాడు. మరి నీవు ఇలాంటి ఆలోచన నీకున్నదా? మరి నీవు కూడా దేవుని మాట వింటే, యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగు వచనం, నేను మీకు ఆజ్ఞాపించిన మీరు చేస్తే మీరు దాసులు కాకుండా మీరు నాకు స్నేహితులై ఉంటారని దేవుడు తన పన్నెండు మంది శిష్యులకు వాగ్దానం చేశాడు. మరి మనం కూడా దేవునికి స్నేహితులమని మీరు తెలుసుకోవాలని ఈ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం కూడా దేవునికి స్నేహితులము. మొట్టమొదటిది బాగు చేసెను. రెండవది ఇక్కడ మనం చూస్తున్న వారు పిల్లలు కనిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యము మరి ఈ రీతిగా రాయబడింది. మరి దేవుడిచ్చే వాగ్దానము ఎంత గొప్పదో మనం చూద్దాం. దేవుడిచ్చే వాగ్దానము ఎంత గొప్పదో మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనము చదువుకుందాం. ఏమంటున్నాడంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశ ఆశీర్వదింపబడుదు అన్నాడు. సమస్త జనుల కంటే ఇశ్రాయేలు ప్రజలు ఎక్కువగా ఆశీర్వించబడతారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మొదటిది. రెండవది, నీలో మగవానికే కానీ ఆడదానికే కానీ గొడ్డుతనము ఉండదు. రెండవ వాగ్దానం ఏంటంటే మీలో ఆడదానికే కానీ మగదానికి కూడా గొడ్డుతనము ఉండదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మూడోది, నీ పశువులనైనను ఉండదు అని మాట్లాడుతున్నాడు. మూడోది, నీ పశువులైనను ఉండదు అని చెప్తా ఉన్నాడు. అంటే ఎంత అద్భుతమో చూడండి. మొట్టమొదటి ఇక్కడ ఏమంటున్నాడు? నీవు అనేక జనుల కంటే ఆశీర్వించబడుదువు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. రెండవ వాగ్దానం ఏంటంటే నీలో మగవానికే కానీ ఆడదానికి కానీ ఏముండదు, గొడ్డుతనం ఉండదు, నీ పశువులైనను ఉండదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నీవు చేసే ప్రార్థన నీవు బాగుపడతావు. నీ ఇంట్లో సంతానం లేకుంటే సంతానాన్ని దేవుడు ఇస్తాడు, గుర్తుంచుకోండి. అప్ప అప్పటికే అబ్రహాంకు సంతానం ఇవ్వలేదు, కానీ అబీమెలెకు కుటుంబంలో అబ్రహాం ప్రార్థన చేయగా వారిని బాగు చేశాడు. అంతేకాకుండా వారి కుటుంబంలో సంతానం ఇచ్చాడు. అంటే ఇప్పుడు చూడు, అబ్రహాం నిరుత్సాహపడకుండా కృంగిపోకుండా దేవుడు అతన్ని చూస్తున్నాడు. చూసావా, నువ్వు చేసే ప్రార్థన ద్వారా ఇతరులకు నేను కార్యాలు చేస్తున్నాను, నీకు చేయనా అబ్రహాము అని మాట్లాడుతున్నాడు దేవుడు. మరి నీవు చేసే ప్రార్థన ఇతరులు ఎప్పుడైతే మేలు పొందుకుంటున్నారో ఆ మేలు కూడా నీ ఇంట్లో సంతానం లేకపోతే సంతానం పొందుకుంటావు. ఇంకా అదే కాకుండా వేరే వ్యాధులుంటే తొలగిపోతాయి, పేదరికం ఉంటే తొలగిపోతాయి, ఏమున్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి దేవుడు ఇచ్చే వాగ్దానాన్ని మీరు తీసుకోండి, తీసుకొని ప్రార్థించండి. పిల్లల విషయం కాదు, నీ ఇంట్లో ఏ కొరతలున్నా, నీ ఇంట్లో ఏ సమస్యలున్నా నీవు చేసే ప్రార్థన ద్వారా దేవుడు ఏం చేస్తాడంటే ఫస్ట్ నిన్ను బాగు చేస్తాడు, నీ కుటుంబంలో సంతానం ఇస్తాడు, ఇతరులను బాగు చేస్తాడు, ఇతరులకు సంతానం అనుగ్రహిస్తాడు. అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనము ఉంటున్నాం. కాబట్టి ఈ ప్రమాదకర దినాల్లో ఉంటున్న మన ఆత్మీయ జీవితంలో దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాటకై దేవునికి మనం వందనాలు చెల్లిస్తూ ఆయన ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి ఆయనకు మనం కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిద్దాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. అయా తండ్రి, అబ్రహాము ప్రార్థించినప్పుడు అబీమెలెకు భార్యను అతని దాసీలను నీవు బాగు చేసినందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, మీకు వందనాలు. అలాగే సంతానం విషయంలో కూడా మీరు కృప చూపారు, అందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు చేసిన కార్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎవరైతే ప్రభా సంతానం లేకుంటుంటున్నారో వారి కుటుంబాల్లో మీ నామములో గర్భము తెరవబడునుగాకని ప్రార్థన చేస్తున్నాం. అలాగనే ప్రభా, ఎవరైతే అనారోగ్యం ఉంటున్నారో వారిని మీరు బాగు చేయమని అడుగుతున్నాం. అబ్రహం ప్రార్థన విని అయ్యా తండ్రి బాగు చేసావు, వారికి సంతానం ఇచ్చావు. మా ప్రార్థన కూడా విని బాగు చేసి సంతానాన్ని మీరు అనుగ్రహించమని, వారిని వారి కుటుంబాలను దీవించమని అయ్యా మిమ్మల్ని బతిమలాడుచున్నాం. మా ప్రార్థన మీరు విని జవాబును మీరు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.